అధ్యాపక ఉద్యమ నేత ఎంజే మాణిక్యరావు శత జయంతి ఉత్సవాలు రాష్ట్ర వ్యాప్తంగా జరుగుతున్నాయి. ఈ కార్యక్రమానికి సంబంధించిన పోస్టర్లను మాజీ ఎమ్మెల్సీ కెఎస్ లక్ష్మణరావు, ఏసీ కళాశాల principal majors MJM memorial trust ప్రతినిధులు విడుదల చేశారు. ప్రస్తుతం ఉమ్మడి గుంటూరు జిల్లాలో ఘనంగా ఈ కార్యక్రమాలు నిర్వహిస్తున్నట్లు చెప్పారు. అదేవిధంగా నవంబర్ నెలలో రాష్ట్ర స్థాయిలో ఈ వేడుకలు నిర్వహించడం జరుగుతుందని వారు పేర్కొన్నారు. ఈ కార్యక్రమంలో అధ్యాపకులు పెద్ద సంఖ్యలో పాల్గొని విజయవంతం చేయాలని కోరారు.
ఓపెన్ చేసి
ఓపెన్ చేసి ఉంచు. ఉంచేవాళ్ళు ఉన్నారు. అధ్యాపక ఉద్యమ నేత, శాసన మండలి మాజీ సభ్యులు శ్రీ ఎంజే మాణిక్యరావు గారి శత జయంతి ఉత్సవాలు ఈ సంవత్సరం జరుగుతూ ఉన్నాయి. ఆయన 1925 మే 23వ తేదీన జన్మించారు. ఆయన జన్మించి 100 సంవత్సరాలయ్యాయి. ఈ మాణిక్యరావు గారు ప్రభుత్వ విద్యారంగ పరిరక్షణ కోసం, ముఖ్యంగా ఎయిడెడ్ విద్యా సంస్థల కోసం, ఎయిడెడ్ విద్యా సంస్థల్లో ఉన్న సిబ్బంది కోసం ఎంతో కృషి చేశారు. ఈ ప్రాంతంలో అనేక సంస్థలు ఎయిడ్ పొందటానికి ఆయన ఎంతో కృషి చేసిన సంగతి, ఉద్యమాలు నడిపిన సంగతి మనందరికీ తెలిసింది. ఈరోజు ఆయన ఆశయాలు ముందుకు తీసుకువెళ్ళటానికి ప్రయత్నంలో భాగంగా ఇప్పటికే మాణిక్యరావు గారి శత జయంతి ఉత్సవాలు చిలకలూరుపేట, కావలి, అమరావతి, అలాగే గుంటూరులో కొన్ని ప్రాంతాల్లో ఇప్పటికే జరిగాయి. మరికొన్ని ప్రాంతాలు చీరాల, ఖమ్మం మొదలైన ప్రాంతాల్లో జరగబోతా ఉన్నాయి. అలాగే 2026 ఫిబ్రవరి, మార్చి నెలల్లో గుంటూరు నగరంలో కూడా ఆయన శత జయంతి ఉత్సవాలు పెద్ద ఎత్తున జరపడానికి ఎంజేఎం మెమోరియల్ కమిటీ ప్రయత్నం చేస్తూ ఉంది. అందువల్ల ఈ ప్రాంతంలో ఉన్నటువంటి అధ్యాపకులు, అలాగే పదవి విరమణ చేసిన అధ్యాపకులు, ఎయిడెడ్ కాలేజీ సిబ్బంది.
నమస్కారం అండి. ఎంజేఎం మెమోరియల్ కమిటీ ఆధ్వర్యంలో మాజీ శాసనసభ్యులు, ఉపాధ్యాయ ఉద్యమ నేత శ్రీ ఎంజే మాణిక్యరావు గారి శత జయంతి ఉత్సవాలు ఈ సంవత్సరం ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో అన్ని ప్రాంతాల్లో, ఉమ్మడి ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో అన్ని ప్రాంతాల్లో జరిపించటానికి ఎంజేఎం కమిటీ వారు నిర్ణయించడం జరిగింది. దానిలో భాగంగా లక్ష్మణరావు సార్ చెప్పిన విధంగా రాష్ట్రంలో వివిధ ప్రాంతాల్లో ఇప్పటికే ప్రోగ్రామ్స్ కండక్ట్ చేశాం. ఈ వారంలో ఫ్రైడేన చీరాల్లో కూడా ఈ ప్రోగ్రామ్ని జరపడానికి నిర్ణయించడం జరిగింది. అదేవిధంగా ప్రతి సంవత్సరం ఎంజేఎం కమిటీ ఆధ్వర్యంలో ఎంజేఎం మెమోరియల్ లెక్చర్ నవంబర్ 16వ తారీఖున రాష్ట్రంలో అన్ని ప్రాంతాల్లో నిర్వహించడం జరుగుతుంది. దానిలో భాగంగా ఈ సంవత్సరం మరి విజయవాడ కేబిఎన్ కళాశాలలో జరపాలని నిర్ణయించడం జరిగింది. దానికి మరి పెద్ద ఎత్తున అందరూ అధ్యాపక మిత్రులు తప్పనిసరిగా హాజరవ్వాలని ఈ మీడియా ముఖంగా మీ అందరికీ తెలియజేస్తూ ఉన్నాం. మరి ఎంజేఎం గారు చేసినటువంటి సేవల్ని ప్రస్తుత తరానికి తెలియజేయాలన్నదే ముఖ్య ఉద్దేశము. ఈ ఎంజేఎం సెంటినరీ సెలబ్రేషన్స్ జరపడానికి అన్ని ప్రాంతాల్లో సుమారుగా 20 మీటింగ్స్ అయినా.